Bible Open University India International ద్వారా ఈరోజు ప్రపంచంలో ఎన్నో అద్భుతమైన పాటలు, మెసేజ్లను పాటల రూపంగా ఈ ప్రపంచానికి పరిచయం చేసింది మా ప్రియుడు మరి కింగ్ జాన్సన్ విక్టర్ గారు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో పనిచేస్తున్న ప్రిన్సిపాల్స్, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్, ఎంతోమంది విద్యార్థులు మరి పాటలు రాసే కార్యక్రమం చేపట్టారు. వారి పాటల్లోని మెసేజ్ ఈ ప్రపంచానికి చాలా అవసరం. మరి ఈరోజు మా ప్రియ తమ్ముడు నాని తన రచనలో ఒక అద్భుతమైన పాటను ఈ క్రైస్తవ ప్రపంచానికి తీసుకొచ్చాడు. దేవుడంటే ఎక్కడో ఉంటాడో, మనకి సంబంధం ఏంటి అనుకునే దేవుడు భక్తులు అని పిలుస్తున్న ఈ ప్రపంచానికి దేవుడే మన నాన్న అని దేవుణ్ణి మనకు దగ్గరగా పరిచయం చేసే ఈ అద్భుతమైన పాట ఆగస్టు 15వ తారీఖున మరి రిలీజ్ కాబోతుంది. కనుక అందరూ ఈ పాటను చూడండి, అనేక మందికి ఈ పాటను షేర్ చేయండి.
చకుండా అందరికీ అదృశ్యునిగా ఉన్నాడు. అడగకుండానే అన్నిటినీ నరులందరికీ ఇచ్చాడు. బాధలలో ఉన్న వారికి ఆదరణను కలిగిస్తున్నాడు. బ్రతుకు మీద ఆశ విడిచిన వారిని బ్రతికిస్తున్నాడు. చీకటిలో ఉన్న వారికి వెలుగును ఇస్తున్నాడు. నరులందరికీ అతడే నాన్న, ఆ నాన్నే అందరికీ దేవుడని. నరులందరికీ అతడే నాన్న, ఆ నాన్నే అందరికీ దేవుడని.